హాయ్ బ్రదర్, ఇప్పుడు మనల్ని చాలామంది కామెంట్లో అడిగారు, ఎక్కువ మనకి 20 కేజీల పైన వచ్చే లైవ్ వెయిట్ పిల్లలు ధర ఎలా ఉందో ఒకసారి చూపించమని చాలామంది అడిగారు. సపరేట్గా 20 కేజీలు అలా వచ్చే పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, 20 కేజీలు వచ్చే పిల్లల వరకే నేను ఈ వీడియో చేస్తున్నాను బ్రదర్. ఓన్లీ ఈ వీడియోలో మనకి 20 కేజీలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు రేట్ ఎలా, ఒక్కొక్క పిల్ల గురించి చెప్తున్నా బ్రదర్. ఒక పిల్ల వచ్చి మనకి లైవ్ వెయిట్ 20 కేజీలు అలా లైవ్ వెయిట్ వచ్చే పిల్ల ధర ప్రైజ్ ఎలా చెప్తున్నారో చాలామంది అడిగారు, వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇది మనకి 20 కేజీల పిల్లల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. ఏం అమ్మేశాడా? అమ్మేశాడా?
ఉన్నాయి.
ఎన్ని పిల్లలు అయ్యా?
11 పిల్లలు.
ఏం చెప్తున్నా?
22,000.
నేనేం లెక్క వేస్తున్నా, అయిపోయిందా ఏందా?
వాళ్ళు డబ్బులు తక్కువ లేవు అంటున్నా, అందుకోసం ఆపేస్తా.
22,000 కొనిండా చెప్తుండా?
23,000 చెప్పిండు, 2,000 బేరం అయ్యి ఉన్నాయి.
22,000కి బేరం అయింది.
ఓకేనా? కావాలా?
మనకి పెద్ద పిల్లలు కావాలి సన్న పిల్లలు అన్న. ఇవి వచ్చేసి మనకి 22 అలా లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి 22,000కి బేరం అయిపోయింది అని చెప్పారు బ్రదరు, మనకు తెలిసిన వాళ్ళేను. జత ప్రైజ్ 22,000కి అయిపోయాయి బ్రదర్. ఇది ఫైనల్ రేటుగా 22,000కి మనకి అయిపోయాయి. మిగతా బ్యాచ్ చూపిస్తాను బ్రదర్. మీ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 22 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజు 22,000కి అయిపోయాయి. లైవ్ వెయిట్ ప్రకారం ఒక్కొక్క పిల్ల గురించి చెప్పాను బ్రదర్ నేను. ఒక పిల్ల వచ్చి మనకి 22 కిలోల లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ వచ్చేసి 22,000కి అయిపోయింది బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 20 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. వీటి ఏజ్ వచ్చి 6 నెలలు అలా ఉంటాయి బ్రదర్. మనకి 6 నెలలు అలా ఉంటాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 20కి అటు ఇటు ఉంటాయి బ్రదర్. అంటే 18, 20 అలా లైవ్ వెయిట్ వస్తాయి. 18 కిలోల నుంచి 20 కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను బ్రదర్. ఇవి 20 కిలోల లోపలే వస్తాయి నాకు తెలిసి. మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇవి మనకి లైవ్ వెయిట్ ప్రకారం 18, 20 కిలోల దాకా వస్తాయి బ్రదర్. ఇవి లైవ్ వెయిట్. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి బ్రదర్ నాడు చూపిస్తాను.
నువ్వు దొంగలు గురు.
ఎన్ని పిల్లలు బ్రదర్ అన్నయ్య?
ఈ 11 పిల్లలు.
ఏం చెప్తున్నావు జత?
ఈ 19.5.
19,500 చెప్తున్నావు
నువ్వు అడుగు.
అన్న. ఇవి వచ్చేసి మనకి 11 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి 19,500గా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 20 కిలోల లోపలే వస్తాయి. 18, 20 లోపలే వస్తాయి బ్రదర్ ఈ లైవ్ వెయిట్. జత 19,500 చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి మనకి 20 కిలోలు రావు, 15, 16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈరోజు మార్కెట్లో అయితే చాలా అన్న ఇక్కడ వచ్చి ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు ఏందో. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 15, 16 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి 5 మంత్స్ పిల్లలు. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం.
కట్ట మీద ఏం చెప్తున్నావు? కట్ట మీద వచ్చేసి మనకి 15,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా బ్రదర్. మనకి 15-16 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది. ఇవి వచ్చేసి మనకి 18-17 కిలోల లైవ్ వెయిట్ వస్తాయన్న మనకి 6 నెలల పిల్లలు. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఇవి మనకి లైవ్ వెయిట్ ప్రకారం 17-18 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. 17 నుంచి 18 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్నగారిని అడిగి చూపిస్తాను. 3, 6, 7 పిల్లలా? 7 పిల్లలా? ఏం చెప్తున్నావా?
24,000 చెప్తాను.
24,000 చెప్తున్నా. మనకి లైవ్ వెయిట్ ప్రకారం వచ్చేసి 18 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మన జత ప్రైజ్ 24,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేటు కాదు. ఈ మార్కెట్లో చెప్పాలంటే ఈ బ్యాచ్ అక్కడ 2 బ్యాచ్లు చూపించిన ఆ 2 బ్యాచ్లే వస్తున్నాయి మనకి. 20 కిలోల బ్యాచ్లు వచ్చి 2 పిల్లలే, 2 బ్యాచే వచ్చాయి. మిగతా అన్ని 20 కిలోల లోపలే ఉన్నాయి. ఇంకెక్కడా కూడా మనకి 14-15 కిలోల లోపల ఉండే పిల్లలే ఉన్నాయి బ్రదర్. అవి ముందు వీడియో చూశారు కదా. ఓకే బ్రదర్, ఈ 20 కేజీస్ లోపల 20 కేజీ వచ్చే పిల్లల రేట్లు వచ్చేసి మనకి ఒక బ్యాచ్ 19,500 చెప్పారు. ఇంకో బ్యాచ్ వచ్చేసి 22,000 కొనుగోలు అయిపోయింది. ఈ బ్యాచ్ వచ్చేసి 24,000గా చెప్తున్నాడు బ్రదర్. ఓకే బ్రదర్, మేకల వీడియో గొర్రెల వీడియో తీయాలి కాబట్టి టైం లేదు. నెక్స్ట్ వారం 20 కేజీలు పైన ఉండే పిల్లలు వచ్చాయంటే ఖచ్చితంగా మళ్ళీ మీకు ఆ 20 కేజీలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లల రేట్లు ఎలా చెప్తున్నాయో చూపిస్తాను బ్రదర్. ఇంకా మేకల వీడియో అయితే తీయాలి. ఓకే, టైం లేదు. గొర్రెల వీడియో మేకల వీడియో తీయాలి బ్రదర్. Thank you. Video నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి బ్రదర్. Thank you.